కానీ భారత్ని, మన భద్రతా దళాల్ని ఈ పాకిస్తాన్ ముష్కరులు ఎంత తక్కువ అంచనా వేశారో ఇక భారత్ చూపించే అవకాశాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా మనం ఇలాంటి ఘటనలు చూసాం సార్. కాకపోతే ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో కొంత కామన్ మ్యాన్ని ఎప్పుడు పెద్దగా లక్ష్యంగా చేసుకున్నది తక్కువే. కాబట్టి ఇప్పుడు మాత్రం ఇన్ని రోజులైతే వీళ్ళు భద్రతా దళాలు జవాన్ల మీదే ఎక్కువగా వాళ్ళు అటాక్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంతకు ముందు జరిగిన అటాక్స్కి మనం రివర్స్ కౌంటర్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు భారత్ ఏం చేయబోతోంది?
ఇదివరకు ఆల్రెడీ సర్జికల్ స్ట్రైక్స్ చేశారు కదా ఒక 7-8 సంవత్సరాల కిందట.
Yes sir.
అలాగే మళ్ళీ సర్జికల్ స్ట్రైక్స్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆల్రెడీ తీసుకున్న చర్యలు కూడా ఉన్నాయి. ఏప్రిల్ 22 నాడు ఈ ముష్కరుల దాడి పహల్గాంలో జరిగింది. ఏప్రిల్ 23 నాడు మన సెంట్రల్ క్యాబినెట్ ఫర్ సెక్యూరిటీ వీళ్ళంతా కలిసి కూర్చున్నారు, సమావేశం జరిపారు. దానికి మన సాక్షాత్తు మన భారత ప్రధానమంత్రి మోడీ గారే చైర్మన్. ఆయన అధ్యక్షతన చాలాసేపు సమావేశం జరిగి చాలా డిస్కస్ చేసి కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్నాం, మనం చర్యలు తీసుకున్నాం. ఆ చర్యలు ఏంటో తెలుసా? మొదటిది, సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం. కొంతమంది రద్దు చేశారని అంటారు, కానీ సస్పెండ్ మాత్రమే చేశారు.
ఎస్, నిలుపుదల.
అది ఈ సింధు నది ఒక జీవనది. ఇప్పుడు గంగా సింధు మైదానం అని మనం హిస్టరీలో చదువుకున్నాం చిన్నప్పుడు. గంగా నది కూడా జీవనది. ఎందుకంటే వర్షాకాలంలో వర్షాల మూలాన నీళ్ళు వస్తాయి, అట్లాగే వేసవికాలంలో హిమాలయాల మీద మంచు కరిగి నీళ్లు వస్తాయి. కనుక అన్ని కాలాల్లోనూ సర్వకాల సర్వావస్థల్లోనూ కూడా ఈ జీవనదులు ప్రవహిస్తూనే ఉంటాయి. అయితే ప్రపంచంలో కల్లా పెద్ద నదుల్లో రెండవది మన సింధు నది. సుమారు 3200 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది ఇది. ఈ నది మానస సరోవరంలో పుట్టింది. ఈ మానస సరోవరం ప్రస్తుతం చైనా ఆక్యుపేషన్లో ఉండేటటువంటి టిబెట్లో ఉంది. అక్కడ పుట్టింది. ఆ జలాలన్నీ కూడా ఇండియాలో సుమారు 900 కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. ప్రయాణించిన తర్వాత అక్కడి నుంచి ఇంకొక 2300 కిలోమీటర్లు పాకిస్తాన్లో వాళ్ళ పంజాబు, వెస్ట్ పంజాబ్ అనమాట, వాళ్ళ సింధు రాష్ట్రాలు, ఈ రాష్ట్రాల్లో నుంచి ప్రయాణించి చివరికి అరేబియన్ సముద్రంలో కలుస్తుంది ఆ సింధు నది. సో ఇంత దూరం ప్రయాణించి పాకిస్తాన్ని సస్యశ్యామలం చేస్తుంది ఆ సింధు నది. ఎందుకు? 1960లో సింధు జలాల ఒప్పందం మనం పాకిస్తాన్ తోటి చేసుకున్నాం. చేసుకుని తర్వాత ఎన్ని యుద్ధాలు వచ్చినా, 1971 వారు వచ్చినా మనం దాన్ని రద్దు చేయలేదు.
తర్వాత 1965 వార్లోనూ ఏం చేయలేదు, కార్గిల్ వార్లో ఏం చేయలేదు. కానీ ఈసారి మాత్రం ఈ ముష్కరుల మీద తప్పకుండా గట్టిగా చర్య తీసుకోవాలని, ఎందుకంటే పాకిస్తాన్ హస్తం ఉంది వాళ్ళ వెనకాల. వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే వాళ్ళని పోషించే పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. అలా చెప్పాలంటే వాళ్ళ ప్రజలకు బుద్ధి చెప్పాలి. అంటే ఆ సింధు మైదానం ఏదైతే ఉందో అక్కడ ఇదివరకు ఆ సింధు నాగరికత కూడా వెలిసింది. హరప్ప, మొహంజోదారో ఇవన్నీ మనం చదువుకున్నాం.
అవును సార్.
అయితే ఆ ఏరియాలో ఉండేటువంటి ఈ ప్రవహించేటువంటి సింధు నది యొక్క జలాల్ని మనం మళ్ళించుకుంటాం ఇప్పుడు డ్యామ్స్ అవి కట్టుకుని. వాళ్ళకి జలం చేరకపోతే అంతా ఎడారిగా మారిపోతుంది, రైతులలో తిరుగుబాటు వస్తుంది. ఇప్పుడే ఆర్థిక సంక్షోభంలో ఉండేటువంటి పాకిస్తాను మరింతగా దిగజారిపోతుంది ఆర్థికంగా. కనుక ఇది ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ డెసిషన్. ఇది ఆల్మోస్ట్ ఒక ఆటం బాంబు ప్రయోగిస్తే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో అంతకంటే ఎక్కువ ఎఫెక్ట్ ఈ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం అనేటువంటిది,
సస్పెండ్ చేయడం.
సస్పెండ్ చేయడం. ఇంకా రెండోది ఏం చేశారంటే వాఘా బోర్డర్ అని ఒకటి ఉంది, అటారీ వాఘా బోర్డర్ అని. అది ఇక్కడ పంజాబ్ అమృత్సర్ దగ్గర ఉందన్నమాట.
పంజాబ్. Yes sir.
దాన్ని క్లోజ్ చేశారు. అంటే నార్మల్లీ ఏంటంటే డాక్యుమెంట్స్ కొన్ని పట్టుకుని అటు నుంచి ఇటు, పాకిస్తాన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళేటువంటి అవకాశాలు, రిటర్న్ ట్రిప్స్ అవి వెళ్ళేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇప్పుడు ఆ బార్డర్ క్లోజ్ చేశారు ఈ క్యాబినెట్ డెసిషన్లో. ఇందాక మీరు అన్నారే అమిత్ షా అంతటి వాళ్ళు, జయశంకర్ వీళ్ళంతా వెళ్ళి ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారిని కలిశారని చెప్పేసి, ఇదేంటంటే ఈ క్యాబినెట్ కమిటీ ఈ సమావేశం ఏదైతే జరిగిందో సమావేశంలో తీసుకున్న నిర్ణయాలని ప్రెసిడెంట్ గారికి నివేదించాలి.
రాష్ట్రపతితో ద్రౌపది ముర్ము గారితో.
ఆవిడ ఒక ముద్ర వేస్తారు. దాని గురించి వీళ్ళు కలిశారు. మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు, హోంమంత్రి అమిత్ షా గారు ఆవిడని పర్సనల్గా కలిసి ఈ క్యాబినెట్ కమిటీ ఫర్ సెక్యూరిటీ దీని యొక్క రిపోర్ట్ను అందజేశారు. అలాగే ఈ సార్క్ కంట్రీస్ ఉన్నాయి. సార్క్ అంటే South Asian Association for Regional Cooperation. ఇందులో 8 దేశాలు ఉన్నాయి. పాకిస్తాను, భారతదేశం, బంగ్లాదేశం, నేపాలు, భూటాను, ఇలాగే శ్రీలంక, మాల్దీవ్స్ ఇవన్నీ ఏవో ఉన్నాయి. అయితే ఇక్కడ ఇది దేనికి ఫామ్ చేశారు? Regional cooperation. Regional cooperation అంటే ఏమిటి? ఎడ్యుకేషను, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్, సాంస్కృతిక సంస్థలు, తర్వాత అలాగే ఎకనామిక్ కోఆపరేషను, వీటి గురించి ఈ సార్క్ని ఒక గ్రూప్గా ఫామ్ చేయడం జరిగింది. అందులో ఇండియాదే ముఖ్య పాత్ర. ఈ సార్క్ యొక్క ఒప్పందాల ప్రకారంగా పాకిస్తాన్ నుంచి ఇండియాకి అనేక మంది స్టూడెంట్స్ వస్తారు. అలాగే ఇక్కడి నుంచి కూడా ఈ పర్యాటకులు అటు పాకిస్తాన్కి పెడతారు కొన్ని ప్రదేశాలు చూడడానికి. వాళ్ళకి ఈజీగా వీసాలు వస్తాయి. ఈ వీసాలన్నింటినీ కూడా మొన్న క్యాబినెట్ కమిటీ మీటింగ్లో రద్దు చేసి, మీరు ఇలాంటి వీసాలు, సార్క్ వీసాలు తీసుకున్న వాళ్ళందరూ 48 గంటల్లో దేశం విడిచి వెళ్ళిపోవాలని ఆర్డర్స్ ఇచ్చారు. తర్వాత ఇంకా మరొకటి నాలుగోది, ఈ యొక్క డిఫెన్స్ అడ్వైజర్స్ అని మన ఎంబసీలో ఉన్నారు. మన రాయబార కార్యాలయం పాకిస్తాన్లో ఉంది, పాకిస్తాన్ రాయబార కార్యాలయం ఢిల్లీలో ఉంది. మన డిఫెన్స్ అడ్వైజర్స్ అక్కడ ఉన్నారు, వాళ్ళ డిఫెన్స్ అడ్వైజర్స్ ఇక్కడ ఢిల్లీలో ఉన్నారు. డిఫెన్స్ అడ్వైజర్స్ అంటే జనరల్గా దేశానికే కాదు ప్రపంచ భద్రత అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకుని ప్రజల సేఫ్టీని ముఖ్యంగా చూసుకోవడం కోసం అని చెప్పేసి వీళ్ళని పెడతారు. వాళ్ళ పాత్ర అదే. ఈ అడ్వైజర్స్ మరి ఏం అడ్వైజ్ చేస్తున్నారో మనకు తెలియదు. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడి నుంచి ఇంటెలిజెన్స్ కలెక్షను అవన్నీ చేసుకుని మాత్రం చేరవేస్తున్నట్టుగా సమాచారం. అందుకని వాళ్ళని మీరు కూడా మోటాముల్లే సర్దుకొని 48 గంటల్లో దేశం విడిచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చారు ఈ క్యాబినెట్ కమిటీలో. అట్లాగే ఇంకా చివరిది ఏంటంటే,
మన కేంద్ర ప్రభుత్వమే కాదు సార్, మన పౌరులందరూ కూడా ఈ టెర్రరిస్ట్ అటాక్ మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పటికే చాలా సీరియస్ యాక్షన్ నిజంగా ప్రధాని మోదీ గారు తీసుకున్నారు. ఇక మీదట ఏం జరిగే ఛాన్స్ ఉంది సార్? యుద్ధం వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ యుద్ధం గనక వస్తే ప్రపంచ దేశాలు మనకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఇప్పటికే అమెరికా, రష్యా లాంటి దేశాలు ఖండించాయి ఈ దాడుల్ని, కానీ యుద్ధాన్ని కూడా సపోర్ట్ చేస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయగలమా? అసలు యుద్ధం అవసరం ఉందా?
ఇప్పుడు ఈ విషయం మేము చాలా మంచి ప్రశ్న వేశారు. కొంచెం డీటెయిల్స్లో కడితే మనకు తెలుస్తుంది. ఆల్రెడీ అమెరికా, చైనా, రష్యా వీళ్ళందరూ కూడా ఈ దాడిని ఖండించారు. ఇజ్రాయెల్ చాలా ఘాటుగా విమర్శించింది ఈ దాడి గురించి. వీళ్ళు చాలా ముఖ్యమైనటువంటి దేశాలు, వీళ్ళంతా మనల్ని సమర్థిస్తున్నారు అంటే యుద్ధం అనేది రాకపోవచ్చు. అయినా వాళ్ళ ప్రజల దృష్టిని మళ్లించేందుకు వాళ్ళు పాకిస్తానీ వాళ్ళకి కూడా కొన్ని ఎస్టిమేట్స్ ఉంటాయి. ఒకటి ఇలా టెర్రరిస్ట్ చర్య చేపట్టాలని, రెండోది మన ఇటు సైడ్ బంగ్లాదేశ్ ఉంది. బంగ్లాదేశ్ యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మహమ్మద్ యూనుస్ గారు, ఆయన ఏమని చెప్పి, ఆయన పూర్తిగా భారత వ్యతిరేకి.
కనుక బంగ్లాదేశ్ నుంచి కూడా ఇండియాకు ప్రాబ్లమ్స్ రావచ్చు అనేటటువంటి ఒక ఆలోచన పెట్టుకుని పాకిస్తాన్ మన మీద, భారతదేశం మీద చిన్నగా దాడి చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మేజర్ యుద్ధం మాత్రం జరగదు. అణ్వాయుధాల ప్రయోగం అనేది అసలు జరిగే ప్రసక్తే లేదు. ఎందుకంటే పాకిస్తాన్ మాడి మస్ అయిపోతుంది. మన దగ్గర ఉండే BrahMos missiles intercontinental ballistic missiles, ప్రపంచంలో ఏ భూభాగాన్నన్నా 10 నిమిషాల్లో ప్రయాణించి చేరుకోగలిగినటువంటి కెపాసిటీ బ్రహ్మోస్ మిసైల్స్కి ఉంది. మన టెక్నాలజీ ఎంత గొప్పదంటే చంద్రయాన్ 3 ద్వారా మనం చంద్రుడి మీదనే ఒక వ్యోమనౌకని దింపాం. సో ఇంత కెపాసిటీ ఉండేటువంటి భారతదేశంతో యుద్ధం కయ్యానికి కాలు దువ్వుతుందని పాకిస్తాను నేను అనుకోవట్లేదు. యుద్ధం అనేది రాదు. కానీ ఒకవేళ వస్తే మాత్రం ఇటువంటి ఏదో చిన్న చిన్న దాడులు జరిపితే మాత్రం పాకిస్తానీ వాళ్ళు, ఎందుకంటే మనం సింధు నదీ జలాల ఒప్పందాన్ని టెంపరీగా సస్పెండ్ చేసాం. దీని మూలాన్ని వాళ్ళు ఏమైనా ప్రజల దృష్టిని మరల్చడానికి, నష్టపోయే రైతుల దృష్టిని మరల్చడానికి ఏమైనా చిన్న చిన్న బోర్డర్ దగ్గర వార్ఫేర్ ఏమైనా చేస్తే చేయొచ్చు. కానీ ధీటుగా జవాబు చెప్పేటటువంటి శక్తి కూడా ఇండియాకు ఉంది. అందుకని 100కి 90 పాళ్ళు. అంటే మరొక విషయం ఏంటంటే అటు బెలూచిస్తాన్ నుంచి పాకిస్తాన్కి చాలా ప్రాబ్లం ఉంది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉంది, సౌదీ అరేబియా, అమెరికా నుంచి సపోర్ట్ లేదు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాను ఒక అడుగు వెనక్కే వేస్తుంది కానీ ముందుకు వేసేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు.
సార్, భారత్ అంటే ఎంత శక్తివంతమైన దేశమో తెలుసు, పైగా శాంతి కాముక దేశం సార్. మనం ఎప్పుడు అంత తొందరగా యుద్ధాలకి అలాగే కయ్యానికి కాలు దువ్వే రకాలం కాదు. ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు పాకిస్తాన్ ఇంత ధైర్యంగా ఇలాంటి స్టెప్ తీసుకుందంటారు? అతి తెలివా? వాళ్ళని వాళ్ళు ఎక్కువ ఊహించుకున్నారా?
ఈ రెండు కాదమ్మా. ఏంటంటే వాళ్ళ ప్రజలందరూ వాళ్ళ మీద తిరగబడుతున్నారు, వాళ్ళ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. మరి ప్రజల దృష్టిని మళ్లించాలి కదా, లేకపోతే ప్రజల్లో తిరుగుబాటు జరిగితే ఆ ప్రభుత్వాలు ఏం నిలుస్తాయి? అందుకని ఇలాంటి దుశ్చర్యలకి వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. అంతేగాని అది మన అలసత్వం కాదు, వాళ్ళు కావాలని చేసినటువంటి పని.
వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య అని ఇందాకనే అనుకున్నాం కదా ఈ టెర్రరిస్ట్ చర్యలు.
సార్, భారత్లో అలజడి సృష్టించేందుకైతే ఈ దాడుల ద్వారా వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మతపరమైన దాడులు మన మధ్య మనకి విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం ఒకటైతే జరిగినట్టుగా ఉంది. ఎందుకంటే హిందూ ముస్లిం అంటూ పేర్లు అడిగి రకరకాలుగా ప్యాంట్లిప్పి ప్రైవేట్ పార్ట్స్ చూసి ఈ దాడిని మామూలుగా మనం చూడలేం సార్. అంటే వీళ్ళ ఉద్దేశం ఇంకొకటి కూడా ఉన్నట్టుగా కనిపిస్తోందిగా మనకి ఇక్కడ. మనం ఇప్పుడు ఎలా ఉండాలి, హిందూ ముస్లిం ఎలా కలిసి ఉండాలి, మనం ఈ టైంలో మనమంతా భారతీయులు మనం ఎలా చెప్పాలంటారు?
ఇండియాలో అంత తీవ్రమైనటువంటి దుశ్చర్యలు, మత విద్వేషాలు ప్రస్తుతానికి ఏమాత్రమూ లేవు. బంగ్లాదేశ్లో కొన్ని జరిపారు, పాకిస్తాన్లో జరుగుతూనే ఉన్నాయి ఎప్పటి నుంచో. కానీ ప్రస్తుతం మన భారతదేశం మాత్రం పూర్తి మత సామరస్యంతో ఉంది. ఎక్కడ చూసినా అన్ని వర్గాలు ప్రశాంతంగా ఉన్నాయి. ఒకరితో ఒకరు చేతులు కలుపుకుంటున్నారు, ఎంతో సామరస్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇండియాలో వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, ఎన్ని టెర్రరిస్టు చర్యలు చేపట్టినా కానీ ఇండియాలో మత సామరస్యాన్ని వాళ్ళు ఏమాత్రం టచ్ చేయలేరు.
ఎస్ సార్, అసలు టూరిస్టుల మీద గన్నులు పెడితే ఆ గుర్రాలు నడుపుకునే వ్యక్తి సార్ ముస్లిం, అతను అడ్డుగా నిలబడి వాళ్ళ తూటాలకి బలయ్యాడు. అతనికి మనం ఖచ్చితంగా నమస్కారం చేయాల్సిందే. అలాంటి వాళ్ళు మన మధ్య ఎంతో మంది ఉన్నారు సార్. వీళ్ళు మన మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టినంత మాత్రాన, ఏదో లేపాలని చూపినంత మాత్రాన అలా జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు.
సరిగ్గా చెప్పారు. ఒక ముస్లిము అక్కడ గాయపడ్డ వాళ్ళని గుర్రం మీద ఎక్కించుకుని తీసుకెళ్లారు.
Yes sir.
దీన్ని బట్టి మన దేశంలో మత సామరస్యం ఎంత చక్కగా ఉంది ఈ విషయం మనకు తెలుస్తూనే ఉంది.
సార్.
అలాగే ఆయన కొంతమందిని గుర్రం మీద తీసుకువెడితే కొంతమంది ముస్లిమ్స్ అక్కడ లోకల్ పీపుల్ మంచాల మీద ఈ గాయపడ్డ వాళ్ళని తీసుకుని కొండలు దిగి దగ్గరలో ఉండే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
Yes sir.
కనుక ఇండియాలో మత సామరస్యం ఈ ముష్కరుల యొక్క ఎన్ని దుశ్చర్యలకి కూడా ఏ విధంగానూ డిస్టర్బ్ కాదు.
ముష్కరులు వేరు, మతం వేరు, మానవత్వం వేరు.
అది
ఈ ఘటన ద్వారా మనమందరం ప్రపంచ దేశాలకి తెలియజెప్పింది అయితే ఇదే sir. Thank you so much sir. అద్భుతంగా మీ విశ్లేషణని అందించారు ఈ ఉగ్రవాద దాడుల గురించి.
Thank you very much అమ్మా. All the best.